Santosham T V ప్రేక్షకులకు, యాజమాన్యానికి, మీ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యాగంటి రవి. నమస్తే. ఆ కొత్త ఏడు కోయిలమ్మ కూత కూసింది, కొత్త ఏడు తెలుగమ్మ రాత రాసింది, మది మదిలో ఉగాది సందడి నింపింది, కమ్మని రాగాలతో కమ్మని రాగాలతో రమ్మని పిలిచింది. కొత్త ఏడు కోయిలమ్మ కూత కూసింది. తీపి పులుపు వగరు చేదు రుచులు కలిపి ఆరగించు, తీపి పులుపు వగరు చేదు రుచులు కలిపి ఆరగించు, హాయి బాధ గెలుపు ఈగు ఏదైనా అనుభవించు, చిరునవ్వే సాధనం జీవితమే శోధనం, చిరునవ్వే సాధనం జీవితమే శోధనం. కొత్త ఏడు కోయిలమ్మ కూత కూసింది. తెలుగు నుడిలో ఉన్నది తేనె ఊట, తెలుగు నుడిలో ఉన్నది తేనె ఊట, తెలుగు కవులు అన్నది తీపి పాట, తెలుగులోని జిలుగు మరిగి తెలుగులోని వెలుగు నెరిగి, తెలుగులోని జిలుగు మరిగి తెలుగులోని వెలుగు నెరిగి, తెలుగు కీర్తిని పెంచు తెలుగు తల్లి పులకించు. కొత్త ఈడు కోయిలమ్మ కూత కూసింది, కొత్త ఏడు తెలుగమ్మ రాత రాసింది, మది మదిలో ఉగాది సందడి నింపింది, కమ్మని రాగాలతో రమ్మని పిలిచింది. Santosham T V ప్రేక్షకులకు, యాజమాన్యానికి, మీ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యాగంటి రవి. నమస్తే.